హలో ఆల్, దొండకాయ కర్రీ ఎలా చేసినా బాగోదు కదా. సో ఇంకా దొండకాయ కర్రీని ఇలా చేస్తే చాలా బాగుంటుంది. దొండకాయ వెల్లుల్లి కారంని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్గా అయితే దొండకాయలను తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి అందులో కొంచెం సాల్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనం దొండకాయలు వేయించేటప్పుడు త్వరగా మాడిపోకుండా ఉంటాయి, త్వరగా వేగుతాయి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకోవాలి. 2 గుప్పెళ్ళు పల్లీలు అయితే తీసుకున్నాను నేను ఈ దొండకాయలకి. ఇంకా పల్లీలు వేగిన తర్వాత బాగా అందులోనే 3 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. పల్లీలు ఇంకా ఎండుమిర్చి బాగా దోరగా వేగిన తర్వాత ఇందులోనే మనం ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొబ్బరి తురుము. కొబ్బరి తురుము అయితే ఇందులో వేయించుకొని వేయించుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి కూడా వేయించుకోవచ్చు. సో ఎండు కొబ్బరి అయితే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. నేను ఎండు కొబ్బరి తీసుకుని ఇందులో వేయించుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించుకున్న వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇవి కూల్ అయ్యే వరకు ఇంకా పక్కనే ఉంచాలి. నెక్స్ట్ మనం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. పొయ్యి మీద ఇంకో బాండి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగానే మనం కలిపి పెట్టుకున్న దొండకాయలను అయితే అందులో వేసి వేయించుకోవాలి. మనం ఫస్ట్ సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసి ఇందులో కలుపుకున్నాం కనుక పొయ్యి మీద వేయించేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే ఈ దొండకాయలు అనేవి మాడకుండా ఉంటాయి. సో క్రిస్పీగా రావాలంటే మనం స్టవ్ మీద వేసిన తర్వాత మూత అయితే కొంతసేపు పెట్టకూడదు. ఇలా ఫస్ట్ వేసిన వెంటనే మూత పెట్టేస్తే ఇంకా క్రిస్పీగా రావు. సో ఇలానే వేయించుకోవాలి. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న వాటిని అయితే మిక్సీ జార్లో వేసి అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి వాటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వాటిని అయితే పక్కన పెట్టుకోవాలి. ఈ దొండకాయలు మాడిపోకుండా మనం మధ్య మధ్యలో వేయించుకుంటూ ఉండాలి. ఇంకా తర్వాత కొంతసేపు వేయించాక అయితే మూత పెట్టి ఇంకా మనం మూత తీసుకొని సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా బాగా వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం ఫస్ట్ అయితే పసుపు యాడ్ చేసాం కాబట్టి ఇంకా చూసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇందులో పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పసుపు మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం కారం కూడా ఫస్ట్ ఎండుమిర్చి అయితే మనం పొడి చేసాం కదా, అందులో వేసాం కాబట్టి మిర్చి కారం కూడా ఇంకా చూసుకొని వేసుకోవాలి. ఇంకా కారం ఇలా 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకున్నాను.
ఇలా మిక్స్ అయ్యే వరకు మొత్తం అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మనం ఒక దొండకాయ తీసి చూసుకోవాలి. మగ్గిందో లేదో చూసుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడిని అయితే ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కర్రీ అంతా మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. అంతే అండి, కారం అయితే రెడీ అయిపోయింది. ఇది ప్రాసెస్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.